ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలకు భైంసా పట్టణ శివారులో గడ్డెన్న వాగు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. పదిహేను వేల నాలుగు వందల పదహారు క్యూసెక్లు వరద నీరు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఏడు మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ముప్పై మీటర్లు ఉంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షానికి భారీగా వరద నీరు రావడంతో రెండు గేట్లు ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసిన అధికారులు. పరివాహక ప్రాంత ప్రజలు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
Three fifty nine nine eight అన్న నైన్ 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 రాలే కదా. నిన్న నైన్ అట.